గణిత శాస్త్ర ప్రావీణ్యుడు శ్రీనివాస రామానుజన్ పుట్టినరోజును జాతీయ గణిత శాస్త్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతోందని, అటువంటి మహానీయులను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని Kovvur Holy Angels English Medium School correspondent Nelson Antony పేర్కొన్నారు. శుక్రవారం kovvur పట్టణంలోని Holy Angels English Medium School నందు జాతీయ గణిత దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు గణిత శాస్త్రంలో రూపొందించిన చిత్రాలను ఎగ్జిబిషన్గా ఏర్పాటు చేశారు. ముందుగా శ్రీనివాసన్ రామానుజన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నెల్సన్ ఆంటోనీ మాట్లాడుతూ గణిత శాస్త్రం ఎంతో ప్రాధాన్యమైందని, విద్యార్థి స్థాయి నుండే గణిత శాస్త్రంలో ప్రతిభ కనబరచాలన్నారు. ఈ కార్యక్రమంలో Holy Angels English Medium School ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జాతీయ గణిత దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ, నేడు డిసెంబర్ ఇరవై రెండు మ్యాథమెటిక్స్లో అగ్రగణ్య స్థాయిలో నిలిచినటువంటి ఎందరో మహానుభావులో ఒక ప్రఖ్యాతి కాంచిన మన శ్రీనివాస్ రామానుజన్ గారి యొక్క జయంతి సందర్భంగా ఈ రోజుని జాతీయ నేషనల్ మ్యాథమెటిక్స్ డే కింద జరుపుకోవడం మన ప్రతి ఒక్క మ్యాథమెటిక్స్ టీచర్కి చాలా సంతోషదాయకమైనటువంటి ఒక దినం. దీని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఈ ప్రత్యేకత మనం స్మరించుకోవాలి అంటే, భారతదేశంలో ఉన్న రాష్ట్రాలన్నిట్లో మన ఆంధ్ర రాష్ట్రం మ్యాథమెటిక్స్కి ఇస్తున్నటువంటి పరిగణన అభినందనీయం. అది పదాల్లో ఎక్స్ప్లెనేషన్ చాలవు. ఎందుచేతనంటే అన్ని రాష్ట్రాలు నేను చూస్తున్నాను, కానీ మన ఆంధ్ర రాష్ట్రంకి చెందిన పిల్లలు పదియో తరగతికి రాగానే వాళ్ళు వాళ్ళని మనం అడిగితే ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత మీరు ఏ గ్రూప్ని ఎంచుకోబోతున్నారు అని అడిగారు అనుకోండి, ప్రతి ఒక్క నోట్లో నుంచి ఎంపీసీ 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 అనే మాట మాత్రమే వస్తుంది. దీని ముఖ్యమైన కారణం ఏంటంటే మ్యాథమెటిక్స్ టీచర్ వాళ్ళు ఇస్తున్నటువంటి స్ఫూర్తి ఒక్కటే, వాళ్ళు ముందు కూర్చున్నటువంటి స్టూడెంట్ ఆ ఎంపీసీ అనగా మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేటువంటి ఆ గ్రూప్ని ఎన్నుకోవడానికి గల కారణం. కాబట్టి మనం ఈ స్ఫూర్తిని తీసుకొని ఇదే రోజున ఆ మ్యాథమెటిక్స్ యొక్క ప్రాముఖ్యతని ఉద్దేశించి ఈరోజు ఇక్కడ డిస్ప్లే చేసినటువంటి చార్ట్స్ కానీ లేకపోతే ప్రతి ఒక్క మోడల్స్ కానీ మనం చూస్తే ఖచ్చితంగా ఎవరైనా దానికి స్ఫూర్తి అవ్వాల్సిందే, దానికి ఇన్స్పైర్ అవ్వాల్సిందే. అట్లే మ్యాథమెటిక్స్ నేర్పుతున్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా మనస్ఫూర్తిగా ఈ రోజు యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకాను ఎందరో విద్యార్థుల్ని ఒక శ్రీనివాస్ రామానుజన్ గారి లాగా తీర్చిదిద్దే బాధ్యత కూడా మీ చేతిలో ఉందనే విషయాన్ని ఒక్కసారి కూడా మీకు అందరికీ జ్ఞప్తికి తెచ్చుకొని మరోసారి ప్రతి ఒక్కరికి నేషనల్ మ్యాథమెటిక్స్ డే శుభాకాంక్షలు తెలియచేస్తూ ప్రతి ఒక్కరికి మ్యాథమెటిక్స్ యొక్క ఇంపార్టెన్స్ తెలియచేస్తూ ఈ విధంగా తెలియచేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ఈ news CHANNEL వారికి కూడా మరోసారి కృతజ్ఞతలు తెలియచేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you so much.